ఘనా వేసిన ప్లాన్లో ఈజీగా చిక్కుకుపోయింది ప్రేరణ. ఆల్రెడీ సిద్ధు చెప్తూనే ఉన్నాడు, వద్దండి నాకేదో కొంచెం నమ్మశక్యంగా లేదు అంటే ప్రేరణ ఒప్పుకోదనమాట. వాస్తవంగా చెప్పాలి అంటే అమ్మాయిలకి అబ్బాయిల కన్నా ఆలోచన శక్తి తక్కువ ఉంటుంది, నమ్మే గుణం అనేది ఎక్కువ ఉంటుంది. అందుకనే సిద్ధార్థ్ వద్దండి నమ్మాలనిపించడం లేదు ఆమె మాటలు, మనిద్దరం ఫైనాన్షియల్ గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఆమె చాటుగా విని మన కోసం వచ్చింది అంటే ఏదో డౌట్ఫుల్గా ఉంది అని చెప్తూ ఉంటే, ఎందుకండి ప్రతి ఒక్కరిని మీరు అలాగా నమ్మకంగా లేకుండా మాట్లాడతారు, ఎవరొకరు నమ్మాలి, మన సిచ్యువేషన్ మీకు తెలుసు కదా అన్నట్టు సిద్ధార్థకే క్లాస్ పీకుతుందనమాట. అయితే సరే నమ్మితే నమ్మారు, మీరు వెళ్ళేటప్పుడు ఆమె దగ్గరికి నాకు ఒకసారి ఫోన్ చేసి వెళ్ళండి అంటే కొంచెం ఈగోతో ఈ ప్రేరణ ఏం చేస్తుందంటే నేను నీకెందుకు ఫోన్ చేయాలి, నేను చేయను అన్నట్టు చెప్తుంది. అయితే సాయంత్రం అనమాట కరెక్ట్గా ఆ టైంలో ఇక బయలుదేరుతూ ఉంటుంది అనమాట బయటికి. ఇక ఈ ఇందిరా ఉండి ఎక్కడికి వెళ్తున్నావే ఈ టైంలో అంటూ ఉంటే, అమ్మ ఇలాగా సిద్ధార్థ్ నేను ఇద్దరం కలిసి ఒక కాఫీ షాప్ అయితే పెట్టాలనుకుంటున్నాము, మరి దానికి డబ్బులు కావాలి కదా, అంత డబ్బులు మన దగ్గర ఎక్కడున్నాయి అని ఇందిరా అడిగితే ఒక ఆవిడ హెల్ప్ చేస్తా అన్నారు, లోన్ ఇప్పిస్తానన్నారు, వాళ్ళు ఇట్లాగే బిజినెస్ ఐడియాస్ ఉంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారంట అని చెప్పని వెళ్తుంది. అయితే సిద్ధార్థ్కి మాత్రం డౌట్ కొడుతూనే ఉంటుంది, ఎవరైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నారు అంటే లడ్డూ కావాలా నాయనా అంటూ డబ్బు కావాలా నాయనా అని వస్తారా, ఆ మమ్మల్ని ఏదో ఫాలో అవుతున్నట్టే నాకు అనిపించింది అని కుమార్తో మాట్లాడుతూ ఇక ప్రేరణకు ఫోన్ చేస్తాడు. చేస్తే ఎక్కడున్నారండి అంటే నేను ఆమె దగ్గరికి వెళ్తున్నానని ప్రేరణ చెప్తుంది. నాకెందుకో డౌట్గా ఉందండి, ఆవిడ చూసిన ఆవిడ మాటలు నాకెందుకో నమ్మడం మంచిది కాదనిపిస్తుంది, మీరు వెనక్కి వచ్చేసండి, పోనీ మీరు ఎక్కడున్నారో చెప్పండి నేనే వస్తానన్నట్టు చెప్తాడు. ఒక ఆడపిల్ల కదా, తన్ని మళ్ళీ ఎలా ప్రాబ్లంలో పడుతుందో, అందులో సాయంత్రం రండి అన్నారు అంటే ఇంకేమన్నానా అన్నట్టుగా అయితే వెళ్తుంది ప్రేరణ. ఆవిడ ఎంత చక్కగా మాట్లాడతారో తెలుసా, ఇలాగే ఏమో అమ్మాయిల్ని మోసం చేయడము, అమ్మాయిలు నమ్మించి ఇలా చేయడం అంటే వెన్న పూసిన కత్తి అంటే ఏంటో ఆవిడ చూస్తేనే తెలుస్తుంది. ఆల్రెడీ ఘన ఈవిడతోనే ఫోన్లో మాట్లాడు, వాయిస్ మనకు తెలుస్తుంది ఈవిడ వాయిస్ అన్నట్టుగా. అయితే ఈ కాదు అండి మా ఆయనతో మాట్లాడండి అని అయితే చెప్తాడు. ఆయన ఏంటి కొంచెం డిగ్నిఫైగా అయినా ఉండాలి కదా, అలా ఉండడనమాట. ఏదో కొంచెం వల్గారిటీగా అన్నట్టు ఉంటుంది, లుంగి కట్టుకొని అట్లా వస్తాడు. ఒక పర్సన్ని కలవాలి, మాట్లాడాలి, బిజినెస్ గురించి మాట్లాడాలి అన్నప్పుడు కొంచెం హుందాగా ఉండాలి కదా, డీసెన్సీగా, అలా ఉండడనమాట. అయితే ఏమనుకోకండి, మా ఆయన ఇక్కడే కూర్చొని ఆఫీస్ వ్యవహారాలు చూస్తూ ఉంటాడు, ఆ లుంగి అయితే కంఫర్ట్గా ఉంటుంది అన్నట్టు ఆయన చెప్పడము, ఆయన మాట తీరు ఇవంతా కొంచెం ప్రేరణకు డౌట్గా అనిపిస్తాయి. అయితే బాండ్ పేపర్స్ తెప్పించి సంతకాలు పెట్టమని చెప్తారు. అయితే వెనకాల ఒక బ్లాంక్ బాండ్ పేపర్ ఉంటుందన్నమాట. అయితే ఇదేంటండి ఇక్కడ ఈ బ్లాంక్ ఖాళీగా ఉంది, మీరేం టైప్ చేయలేదా అంటే మీరు సంతకాలు పెట్టిన తర్వాత కావాలంటే రాసుకుందాం, హడావిడిగా అయిపోతుంది కదా అంటే, లేదు మీరు టైప్ చేయండి తర్వాత నేను సంతకం పెడతాను అంటే, ఆయన గొంతు మార్చి అంటే ర్యాష్గా మాట్లాడతాడనమాట. ఏయ్ సంతకాలు పెడతావా పెట్టవా అన్నట్టుగా. ఇదంతా ఘన ప్లానే. ఇంక అప్పుడు కానీ అర్థం కాదనమాట ప్రేరణకి. సిద్దు చెప్పాడు నేను వినలేదు, వాళ్ళంత నమ్మకంగా లేరండి అని చెప్పినా వినిపించుకోకుండా వచ్చాను, ఇప్పుడు ఇక్కడ నుంచి నేను బయటికి ఎలా పడాలి అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. కానీ మన హీరో అయితే ఎంట్రీ ఇస్తాడు లాస్ట్లో. ఇక వాళ్ళ నుంచి ఈ సిద్ధార్థే కాపాడాలన్నమాట. ఇదంతా ఘనా ప్లానే. ఈ ఘనా ప్లాన్ని సిద్ధు తిప్పుకొట్టి ప్రేరణని కాపాడుతాడా లేదా అనేది మనం కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.